దేవతా ప్రతిష్ఠ చేయాలి. ఆ విధంగా దేవతా ప్రతిష్ఠ చేస్తేనే మనకి వైభవము, మన వంశాభివృద్ధి, మన కీర్తి ప్రతిష్టాభివృద్ధి, అలాగే ఐశ్వర్యాభివృద్ధి, అలాగే అన్ని రకాలైనటువంటి అభివృద్ధులు దేని నుంచి వస్తాయంటే సశాస్త్రీయంగా కార్యక్రమం చేసినప్పుడే వస్తాయి. అంచేత ఆ ప్రకారంగా ఏ విధంగా అయితే కార్యక్రమం చేయాలో ఆ విధంగా చక్కటి ఆగమ పండితులు దొరికారు. ఎందుకంటే ముహూర్తాలు చాలా తక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం. ఆ ముహూర్తాల్లో మంచి ముహూర్తాలు బహు తక్కువగా ఉన్నాయి. ఆ మంచి ముహూర్తానికి మంచి పండితులు దొరకడం అనేది గగనం. అలాంటిది చక్కటి పండితులు దొరికారు, చక్కటి శిల్పి దొరికి శిల్పులు దొరికారు.
ఆయన వస్తారు.
అలాగే విగ్రహం కూడా, మరి విగ్రహం తయారు చేయాలంటే ఒక్కో విగ్రహం తయారు చేయాలంటే దాదాపు మూడు నెలల నుంచి ఆరు నెలలు పడుతుంది.
పట్టుకో.
అలాంటిది ఈ విగ్రహం కావాలంటే వెంటనే అలాగే గురువు గారు అంటాడు వాడు, సరేలే మంచిది సంతోషం అని చెప్పి అన్ని విగ్రహాలు సిద్ధమైపోయాయి. అలాగే ఇప్పుడు గజాశూలం కూడా ప్రతిష్ఠ చేస్తున్న అమ్మవారి, అది ఆన్ the way. అంటే ప్రతిష్ఠ చేసేటప్పుడు ఎన్నో ప్రతిబంధక శక్తులు మనకు ఆటంకాలు కలగజేస్తాయి. అనాది నుండి కూడా యజ్ఞయాగాది క్రతువులు చేసేటప్పుడు రాక్షసులు ఆ యజ్ఞయాగాది క్రతువులకు ఆటంకాలు కలగజేస్తూ ఉండేవారు. అదే ప్రకారంగా మనకి ఏంటంటే దేవతా ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆటంకం కలగజేస్తూ ఉంటాయి అన్నమాట.
బాగా సౌండ్ వచ్చింది.
అటువంటి ఆటంకం కలగజేయకుండా రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసి ప్రతిష్ఠ చేయాలి. ఎన్నో దేవాలయాలు మనం కళ్ళారా చూస్తూ ఉంటాం, ఆగిపోయి కనపడుతూ ఉంటాయి. డబ్బు ఉంటుంది, జనం ఉంటారు, చేయాలనే కాంక్ష ఉంటుంది, భక్తి ఉంటుంది, దేవాలయం ప్రతిష్ఠ కాదు. ఇలాంటి దేవాలయాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో నేను చూశాను. నా అదృష్టం ఏంటంటే నేను వెళ్ళి కొబ్బరికాయ కొట్టానంటే ఆ దేవాలయం ఎటువంటి దేవాలయం అయినా సరే వెంటనే ప్రతిష్ఠ అయిపోవాల్సిందే. ఆ అదృష్టాన్ని నాకు ఇచ్చింది. ఎన్నో ఒకటి రెండు కాదు, నేను చేసిన ప్రతి దేవాలయం కూడా అఖండ వైభవపేతంగా వెలుగుతోంది. అంత వరాన్ని నాకు ప్రసాదించింది. ఎందుకు వెలుగుతోంది? శ్రీధర స్వామీజీ ప్రతిష్ఠ చేసే ప్రతిష్ట ఎందుకు అఖండ వైభవాన్ని సంతరింపజేసుకుంటుందంటే, ఈ ప్రతిష్ఠ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వవు. ఏది అవసరమో అది ఖచ్చితంగా అక్కడ చేయిస్తాం. ఏది అవసరం లేదో వద్దన్నా సరే వాడికి చేస్తామన్నా ఆపేస్తాం. అదే అవసరమైన దాన్ని ఖచ్చితంగా దేవతకి ఏది ప్రీతి అనేది ప్రధానం, మనకి ఏది ఇష్టం అనేది ఇక్కడ ప్రధానం కాదు. అంటే ఏ దేవతకి ఏది ఇష్టమో ఆ దేవతని ఏ విధంగా మనం ప్రసన్నం చేసుకోవాలి అనేటువంటి విషయం అంతా కూడా మంత్రశాస్త్రంలో ఉంటుంది. దాని ప్రకారంగా ఆ అమ్మకి ఇష్టమైనటువంటి కార్యక్రమాలన్నీ మనం చేస్తుంటాం. దానివల్ల వెంటనే రిజల్ట్ వస్తూ ఉంటుంది. అచేత చాలా విశేషమైనటువంటి శక్తి అమ్మవారు. అసలు అమ్మాయి ఏదైనా ఇవ్వగలుగుతుంది. అటువంటి అమ్మల్లో అనేక రకాల గ్రామదేవత చాలా ప్రధానం.
ఇప్పుడు చూడండి, మనకి ఏదైనా ఒక గ్రామం తీసుకుంటే రామాలయం లేని గ్రామం ఉంటుంది, శివాలయం లేని గ్రామం ఉంటుంది, గ్రామ దేవత లేని గ్రామం ఉంటుంది ఎక్కడన్నా? ఒక గ్రామాన్ని మంత్ర యంత్ర తంత్ర ప్రయోగాల నుండి అతిశీఘ్రంగా రక్షించేది ఎవరంటే గ్రామదేవత. అంచేత గ్రామదేవతే ప్రధానం ఏ గ్రామానికైనా సరే. వెను వెంటనే పలికేది గ్రామదేవత. అంచేత ఇక్కడ ఏంటి, సశాస్త్రీయంగా ఎప్పుడైతే పర్ఫెక్ట్గా మనం కార్యక్రమాలు నిర్వహిస్తామో, ఏ దేవతకి ఏది ఇష్టమో అది నెరవేరుస్తామో, ఆ రిజల్ట్ అనేది వెంటనే ఉంటుంది. ఇక్కడ అందుచేత ఏంటంటే అక్కర్లేని ఖర్చు పెట్టాము, కావలసిన విషయంలో లోభిస్తాం. అంత సిన్సియర్గా చేయబట్టి ఆ ప్రతిష్ట వైభవాన్ని సంతరింపజేస్తుంది. మరి ఎన్నో దేవాలయాలు ప్రతిష్ఠితమై కనీసం ఒక్క భక్తుడు వచ్చి గంట కొట్టి వెళ్ళిన పుణ్యాన్ని కూడా కట్టుకుని దేవాలయాలు ఎన్నో ఉన్నాయి. దానికి ప్రధాన కారణం ఏంటి, దేవాలయం నిర్మాణం చేసేస్తారు, ఆ ప్రతిష్ట దగ్గర లోభిస్తారు. ఆ లోభించడం వల్ల ప్రయోజనం అనేది ఏం లేదు. పెద్ద పెద్ద మహాక్షేత్రాలే అలా ఆగిపోయి ఉన్నాయి. అందుచేత ఆ దే భగవంతుడికి ఏది కావాలనేది తెలుసుకుని కనుక ఆరాధన చేసినట్టయితే ఆ జనాకర్షణ ధనాకర్షణ రెండు ఉంటాయి. ఒక దేవాలయం అంటే ఒక కుటుంబానికి సంబంధించింది కాదు. ఇక్కడ ఇక్కడ విశేషం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, అందరూ ఉన్నారు కనుక, పరివారం అంతా ఉన్నారు కనుక, మరి పెద్దరెడ్డి గారు చేయించాడు కార్యక్రమం అంతాడు బ్రహ్మాండంగా. అలాగే కృష్ణారెడ్డి గారు నిలబడి చేయించారు, పిల్లలంతా కూడా సపోర్ట్ చేశారు. అది కాదు, ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వచ్చి అమ్మ దగ్గరికి రండి, దర్శనం చేసుకోండి, కోరికలు కోరిక కోరుకోండి, నెరవేరకపోతే నన్ను అడగండి. అంత విశేష శక్తి అక్కడ నిక్షిప్తం చేయడం జరుగుతుంది. అంచేత మీకు ఏ సమస్య ఉన్నా మీరు రావడం, చక్కగా కొబ్బరికాయ కొట్టుకోవడం, అమ్మవారి మొక్కడం, వెంటనే ఫలితం ఇస్తుంది. అలాగే ఒక దేవాలయం అనేసరికి చాలామంది ఏమనుకుంటారంటే దేవాలయం కట్టేస్తే అయిపోయింది అనుకుంటారు. అసలు దేవాలయం కట్టిన దగ్గర నుంచి అసలు పని మొదలవుతుంది. పెళ్ళి అయిపోతే పని అయిపోయిందా, పెళ్ళాన్ని తెచ్చుకోగానే పని అయిపోయిందా, అక్కడి నుంచి ఉంటుంది సంసారం. అలాగే దేవాలయం ప్రతిష్ట అయిన దగ్గర నుండి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. నిత్యోత్సవాలు, వారోత్సవాలు, మాసోత్సవాలు, వార్షికోత్సవాలు, మా తర్వాత అలాగే మరి మహాకుంభాభిషేకాలు, మరి రజతోత్సవాలు, స్వర్ణోత్సవాలు, వజ్రోత్సవాలు, శతజయంత్యోత్సవాలు, ఇవన్నీ చేసే కొద్దీ ఉంటూనే ఉంటాయి. ఒకటి నేను చెప్పేది ఏంటంటే, దేవాలయం నిర్మాణం చేయడం కాకుండా జీర్ణమైన దేవాలయాన్ని ఉద్ధారం చేయండి. ఉద్ధారం చేయడమే కాకుండా నిత్య ధూప దీప నైవేద్యాదులకి లోటు లేకుండా చక్కగా నడిపించండి. ఆ గ్రామం వృద్ధి అవుతుంది, వాళ్ళ కుటుంబం వృద్ధి అవుతుంది, వంశం వృద్ధి అవుతుంది, లోకం కూడా వృద్ధి అవుతుంది.
అనేది ఇది చాలా ప్రధానమైన అంశం అంతా. అలాగే ఈ దేవాలయానికి ప్రతిష్ఠ అయింది. ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. ఇంకా ఎన్నో కావాలి. పాపం ఆచార్యులు గారు అప్పటికప్పుడే కళ్ళు కనుబొమ్మలు బొట్టు ఉంటే బాగుంటుందని చెప్పి వెళ్ళి చేయించి తీసుకొచ్చేసాడు ఆయన. అలాగే అమ్మకి మకర తోరణం కావాల్సి వస్తుంది, అలాగే మరి మంగళసూత్రాలు కావాల్సి వస్తాయి, నల్లపూసలు కావాల్సి వస్తాయి, ముత్యాల దండ, ఇన్ని ఆడవాళ్ళకి అక్కర్లేనివి ఉన్నాయి. ముప్పై రెండు రకాల ఆభరణాలు ధరించి ఉంటుంది ఆవిడ. అదే ఎన్నో ఆభరణాలు అమ్మవారికి అవసరం అవుతాయి. అలాగే దేవాలయానికి ఎన్నో అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలు కూడా అందరూ సహకరించండి. ఎందుకంటే ఇది మనది అనుకునే చేయాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే మాకు అలా చేస్తే మేమే ఖర్చు పెట్టాలి, ఖర్చు పెడతారు మీరు, కానీ అందరినీ కలుపుకోవాలి. ఇది పలానా రెడ్డి గారి దేవాలయం అనకూడదు, ఇది మా సత్యమ్మ తల్లి దేవాలయం అనాలి. ఆ రకమైన స్థితి రావాలంటే అందరినీ తృణమ ప్రణవ ప్రతి ఒక్కరి ద్రవ్యం అందులో కలిసేటట్టుగా మనం ఏర్పాటు చేయాలి. ఇప్పుడు నేను ప్రారంభంలో అయితే సిగ్గుపడిపోయాను ఎవరినన్నా వెళ్ళి డొనేషన్ అడగాలంటే. అమ్మవారినే కోపడ్డాను ఒకసారి, ఏమిటి తల్లి ఇది, ఇంత ఒక అపరకోటీశ్వరుడిగా జమీందారు బిడ్డగా పుట్టించి ఏదో ముష్టి ఎత్తిస్తున్నామంటే అందరి దగ్గర తీసుకెళ్ళాను. ఎవరి కోసం అడుగుతున్నాను నువ్వు? నా కోసమే అడుగుతున్నావు నువ్వు. అందరి ద్రవ్యం కలవాలి నాన్న, నీ ఒక్కరి ద్రవ్యంతో కట్టేస్తే కుదరదు, అందరి ద్రవ్యం కలిస్తేనే అందరు అమ్మనే అవుతాను. అప్పుడు నేను ఏంటంటే అందరి దగ్గరికి నన్ను పంపకు, పుణ్యప్రదమైన ద్రవ్యం కలిగిన వాళ్ళ దగ్గరికి పంపు. నేను వెళ్ళి చెప్పానంటే కాదనడానికి వీల్లేదు. ఆ తల్లిని అలా వేడుకున్నాను. అలాగే నాకు భక్తులేంటి, దాతలేంటి, నేను అలా చెప్పానంటే వెంటనే వాళ్ళు సహకరించడం అనేది జరుగుతుంది. అంచేత ఏంటంటే చాలా ఈ దేవాలయానికి కూడా చాలా అవసరాలు ఉన్నాయి. అంచేత అవసరానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి. ఎవరు మనసుకి ఎత్తు వస్తే అదంతా కూడా చేయండి చక్కగా. అంతా కొన్ని ఆల్రెడీ, ఎందుకంటే పాత దేవాలయం కనుక కొన్ని ఉన్నాయి, అయినప్పటికీ అవి సరిపోవు. దీపారాధన కుందులు కావాలి, మరి అలాగే చక్కగా ఏంటంటే మరి అమ్మవారి మకర తోరణం కావాలి, తర్వాత అలాగే అమ్మవారి కిరీటం కావాలి, మరి చేతులు కావాలి, తర్వాత అలాగే నగలు కావాలి, ఏ తర్వాత అలాగే ఇంకా ఇంకా ఎన్నో రకాలైనటువంటి పాదుకులు కావాలి, పళ్ళెం కావాలి, పంచపాత్ర ఉద్ధరణ కావాలి. ఇవన్నీ మనం ఏంటంటే ఆ వైభవం పెంచే కొద్దీ, అమ్మవారికి వైభవం పెంచే కొద్దీ మనం కూడా పెరుగుతాం. చూడండి, భీమవరం మావుళ్ళమ్మ తల్లి వైభవాన్ని పెంచే కొద్దీ భీమవరం వాసుల యొక్క వైభవం పెరిగిపోతాం.
ఆవిడ విశేషం అదే, గ్రామ దేవత దగ్గర గొప్ప విశేషం అదే. ఇప్పుడు ఈరోజు కొత్తూరు ఉంది. ఇప్పుడు ఈరోజు మరి ఏది కొత్తూరులో కొలువైంది ఈ తల్లి. ఈ తల్లి వైభవాన్ని పెంచుతుకోండి, మీ వైభవం కూడా పెరుగుతుంది. దైవ బలం వల్లే ఎవరైనా సరే వృద్ధి కాగలుగుతారు. ఒక విషయం ప్రధానంగా దృష్టిలో పెట్టుకోండి, కృతయుగంలో నూటికి నూరు శాతం దైవ బలమే నడుస్తుంది. ద్వాపర యుగంలో మూడు వంతులు దైవబలం, ఒక వంతు మానవ ప్రయత్నం. అది త్రేతాయుగంలో. ద్వాపర యుగానికి వచ్చేసరికి రెండు వంతులు మానవ ప్రయత్నం, రెండు వంతులు దైవబలం. కలియుగంలోకి వచ్చేసరికి మూడు వంతులు మానవ ప్రయత్నం ఉంటే ఒక వంతు దైవబలం తోడు. అంటే మనం ఎక్కువ కృషి చేయాలన్నమాట, ఒక వంతు దైవబలం అడుగు. అందులో భగవంతుడు అదృశ్య సహాయకుడు ఉంటే ప్రత్యక్షంగా రాడు, అదృశ్యంగా ఉండి ఆయన నాకు కాపాడుతుంటాడు. ప్రత్యక్షంగా ఉంటే పిండి కూడా రూపించేస్తాం ఆయనతో మనం. ఆయన చేత అదృశ్య సహాయకుడు కానీ ఉంటాడు కలియుగం. ఇప్పుడు కొంచెం నవ్వుతారని ఒక మాట అంటున్నాను నేను. అంటే భగవంతుడితో ఏం చేయించుకోవాలో అది చేయించుకోవడం మానేసి అక్కర్లేనివి చేయిస్తామని అర్థం. దాని చేత చక్కగా అందరూ కూడా సహకరించండి, దేవాలయ అభివృద్ధికి పాటుపడండి, దర్శనం చేసుకోండి, అన్ని ఉత్సవాలను పాల్గొనండి. అలాగే మరి చక్కగా ఏంటంటే చాలా బాగా ఏర్పాటు చేశాడు అభిలాష్ అంతా కూడా నేను చూశాను నేను. ఇప్పుడు ఆ అబ్బాయిని చూడలేదు, రెడ్డి గారు నాకు చూపించలేదు భవన్. ఊరికే పెద్ద అయినా వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కనపడ్డారు కానీ పిల్లలు ఎవరు నేను చూడలే.
పూజలో
కానీ మంచి ఉత్సాహంగా చాలా విశేషంగా ముందుకొచ్చి అలా నిలబడి చేశాడు అబ్బాయి.
లోపల
మరి రెడ్డి గారి వంశం అంతా కూడా దినదిన ప్రవర్తమానం కావాలని చెప్పేసి నేను ఆశీర్వదిస్తూ, అలాగే ఈ కొత్తూరు మరింత విశేషంగా వృద్ధి కావాలని. అనపర్తి అంటేనే భక్తి. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి వింటున్నాను. నేను ఒక మామిడాడ కానీ గొల్లల మామిడాడ కానీ అనపర్తి అంటే మాత్రం రెడ్లు చాలా విశేషంగా చాలా భక్తిగా సేవాభావంతో చేస్తారండి, భక్తి చేస్తారు అని చెప్పి వినడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రత్యక్షంగా నేను చూస్తున్నాను. అందుచేత మీరు ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, రాతితో అయ్యప్ప దేవాలయం కట్టేశారు, ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఎంత వైభవం ఉంది గ్రామం అంతా కూడా. అందుచేత చాలా సంతోషం. రెడ్డి గారి కారణంగా నేను వచ్చాను. ఎందుకంటే పిలవకుండా రాకూడదండి ఎక్కడికి కూడా. ఆహ్వానం పలక దేవాలయానికి మరి ఎంతో కృషి చేసిన వారి కుటుంబం వారి కుటుంబం బాగా విశేషంగా వృద్ధి అవ్వాలని చెప్పి ఆశీర్వదిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా సంపూర్ణంగా ఆశీర్వచనం చేస్తూ, ఇంకా అంతా పెద్దలంతా చాలా చక్కగా మరి పాల్గొంటున్నారు ఈ కార్యక్రమంలో. వారందరికీ కూడా మరింత విశేషంగా వృద్ధి చెందాలని, వాళ్ళంతా కూడా పది మందికి సహకరించాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ శ్రీమాత.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
నన్ను ఆశీర్వదించండి.
ఓం यो वेदां ब्रह्मणो वेदामृतेनामृतां पुरे ब्रह्मय ब्रह्माय आयुर्कीर्तिं प्रजान्तरः भागधेयेनैवैनं मृडयति ब्राह्मणासे उद्धरेत् ब्राह्मणो वै सर्वा देवताः सर्वाभिरेवैनं देवताभिर्धरति देवतेर्वै देवतास्ताः सर्वा वेदमिति ब्राह्मणे वसन्ते तस्मात् ब्राह्मणेभ्यो दिवे दिवे नमस्कुर्यात्ता श्रीरङ्गे देता एव देवताः प्रेणाते पर्याप्य अनन्तरायाय सर्वस्तोमोतिरात्रमुत्तमं महद्भव सर्वस्याद्ये सर्वस्य जित्ये सर्वमेव तेन प्रोति सर्वं जयति आयुर्धाग्नेह विजोजिहानो कृतप्रतीको कृतयो देवस्रवरक्षता देवो ॐ देवस्य गृहे गृहे देवस्य देवस्य गृहे गृहे मनयो मनयो गृहे गृहे मनयः मनयो वसन्त वसन्त मनयो मनयो वसन्ति वसन्त देवानां देवानां वसन्त वसन्त देवानां देवानां कवय कवयो देवानां देवानां कवयः कवयः पार्थिवासः पार्थिवासः कवयः कवयः पार्थिवासः पार्थिवासैर्पार्थिवासः देवागिदमिदं देवा देवायदो इदं मे मे इदमिदं मे मे समरस्य मानो समरस्य मानो मे मे समरस्य मानो समरस्य मानो दिवि दिवि समरस्य मानो समरस्य मानो दिवि दिवि देवा देवा दिवि दिवि देवाः देवा वसवो वसवो देवा देवा वसवः वसवो दीर्घं दीर्घं वसवो वसवो दीर्घो दीर्घमायुरायुर्दीर्घं दीर्घमायुः आयुर्ध्यायुः अग्निर्वसुर्भव आदित्यागतेजो भव विष्णुः श्रीमान् भव ब्रह्मायुरायुर्भव धान्यं धनं संवत्सरं दीर्घमायुः। पूर्वदिग्भागे इन्द्रो देवता इन्द्रप्रसादात् दक्षिणदिग्भागे यमो देवता यमप्रसादात् आयुष्याभिवर्धनमस्तु मे। पश्चिमदिग्भागे वरुणो देवता वरुणप्रसादात् पुत्रपौत्राभिवर्धनमस्तु मे। उत्तरदिग्भागे कुबेरो देवता कुबेरप्रसादात् सर्वदिग्भागे ब्रह्मो देवता ब्राह्मणप्रसादात् सर्वं सोमे जनाय सर्वं सोमेव वेदाः शतमानं भवति सदाय पुरः सदेन्द्रिय आयुष्येवेन्द्रिये
శోభన శోభమాన కళ్యాణః శతమానం భవతి సదాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అన్నారా వేసారు మీ వెనకాల అయ్యి బాబోయ్. అన్నారకి ఏమైనా ఇంకేమైనా ఉందా? సాయి.
శతమానం భవతి సదాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ శోభన శోభమాన కళ్యాణః.
శ్రీకారం చుట్టిన దగ్గర నుండి కూడా ఇప్పటి వరకు కూడా చాలా విశేషంగా ఏ సందేహం ఉన్నా మాట్లాడని చెప్పి చెబుతూ బాగా ప్రోత్సహిస్తూ చాలా విశేషంగా.